నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone nine eight four eight two one double eight double eight.
Jagan చేస్తున్న హత్య, దోపిడీ రాజకీయాలు, అసమర్థ పాలన గురించి జనానికి క్రిస్టల్ క్లియర్ గా తెలిసిపోయింది. అప్పట్లో తన మాట కాదని ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధపడిన వివేకానందరెడ్డిని హత్య చేసి టీడీపీ అధినేత చంద్రబాబు మీదకు తోసేశారు. ఇప్పుడు geethanjali బ్రిలియంట్ స్టూడెంట్, ఆమె జీవితాన్ని చిదిమేశారు. వైసీపీ నేతల నేరాలు ఘోరాలకు అంతూ పొంతూ లేకుండా పోతోంది. geethanjali యాక్సిడెంట్ ఏపీ రాజకీయాల్లో పెను సంచలనం సృష్టిస్తోంది. గీతాంజలికి తెనాలి రైల్వే స్టేషన్లో యాక్సిడెంట్ అయింది. రైలు వస్తుండగా ఇద్దరు వ్యక్తులు ఆమెను పట్టాలపైకి తోసేశారని లోకల్గా ఎవరో రికార్డు చేసిన వీడియో చెబుతోంది. ఈ స్టేషన్కు సంబంధించి సీసీటీవీ ఫుటేజీ ఇంకా బయటకు రాలేదు. ఆమె హాస్పిటల్లో చికిత్స పొందుతుండగా యాక్సిడెంట్కు ముందు జగన్ను పొగిడిన వీడియోను వైరల్ చేశారు. ఇందులో ఆమె ఐదేళ్లుగా అమ్మఒడిని తీసుకున్నానని, ఒక ఏడాది ఫిక్స్డ్ డిపాజిట్ చేశా అని చెప్పింది. అమ్మఒడిని ఇచ్చింది స్కూల్ ఫీజు కట్టడానికి. మరి ఫిక్స్డ్ డిపాజిట్ ఎలా చేసింది? జగన్ నాలుగేళ్ల పాటు మాత్రమే అమ్మఒడి ఇస్తే ఈమెకు ఐదేళ్లెలా వచ్చింది? ఇవి సమాధానం లేని ప్రశ్నలు. గత నెల రోజులుగా ఆ అమ్మాయి ఎవరెవరితో మాట్లాడింది? తాడేపల్లిలోని వైసీపీ సోషల్ మీడియా ఆఫీసుకు ఎందుకు వచ్చింది? తెనాలి రైల్వే స్టేషన్లో ఆమెతో పాటు ఉన్న ఇద్దరెవరు? ఆ ఇద్దరే ఆమెను తోసేశారా? ఈ ప్రశ్నలన్నింటి మీద ఇన్వెస్టిగేషన్ జరగాలి. కానీ జగన్ ముఖ్యమంత్రిగా ఉండగా విచారణ సవ్యంగా సాగే అవకాశమే లేదు. పైగా ప్రజల్లో సానుభూతి కోసం ఇరవై లక్షల రూపాయల పరిహారం అందించారు. చక్కటి స్క్రీన్ ప్రెజెన్స్ ఉన్న అమ్మాయిని సెలెక్ట్ చేసుకుని వైఎస్ వివేకానందరెడ్డి లాంటి ప్లాన్ను అమలు చేశారా అనే అనుమానం కూడా కలుగుతోంది. ఇప్పుడు geethanjali మరణం వెనుక తాడేపల్లి హస్తం ఉండొచ్చని అనుమానం వ్యక్తమవుతున్నా టీడీపీ, జనసేన సోషల్ మీడియా మీదకు తోసేసి వైసీపీ నేతలు పైశాచిక ఆనందం పొందుతున్నారు.